పిటిషనర్కు కోటి ఫైన్, కోర్టు తప్పుదోవ పట్టించారంటూ high court ఆగ్రహం. రెండు బెంచీల వద్ద ఒకే కేసు పిటిషన్లు, పాత కేసు గురించి గుట్టుగా ఉంచడంపై జడ్జి అసహనం. ఎవరా వీళ్ళు పెద్ద మొత్తం కోటి రూపాయలు ఫైన్ అంటే ఇప్పుడు ఇల్లు వాకిలు అన్నీ అమ్ముకుని మరి ఉన్నోడేనా లేనోడా? ఆయన ఉన్నోడైతే ఏం కాదు, లేనోడైతే తాట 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 వలిసినట్టే అయిపోయింది. భూ వివాదానికి సంబంధించిన కేసు high court లో పెండింగ్లో ఉందనే విషయాన్ని గుట్టుగా ఉంచి మరో ధర్మాసనం వద్ద అదే భూమికి సంబంధించిన పిటిషన్ దాఖలు చేయడంపై ఆగ్రహించిన జడ్జి పిటిషనర్కు కోటి రూపాయలు జరిమానా విధించారు. హైకోర్టునే తప్పుదోవ పట్టిస్తారా అంటూ పిటిషనర్ వెంకట్రామిరెడ్డిపై జడ్జి జస్టిస్ నాగేష్ భీమపాక ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు భారీ జరిమానా విధిస్తూ జడ్జి సంచలన తీర్పు వెలువరించారు. ఒక పిటిషన్ పెండింగ్లో ఉండగా మరో ధర్మాసనం వద్ద పిటిషనర్ ఉత్తర్వులు పొందడాన్ని జడ్జి తీవ్రంగా తప్పుపట్టారు. చట్ట ప్రకారం పిటిషన్లోని అంశాలకు సంబంధించి అప్పటికే పిటిషనర్ కేసు వేసుకుంటే ఆ విషయాలను తాజా పిటిషన్లో స్పష్టంగా వివరించవలసి ఉంటుందని జడ్జి తెలిపారు. ఫస్ట్ పిటిషన్ను గుట్టుగా ఉంచి మళ్ళీ పిటిషన్ వేసి హైకోర్టును తప్పుదోవ పట్టించడంపై జడ్జి మండిపడ్డారు. కోటి రూపాయలు జరిమానాను high court లీగల్ సర్వీస్ అథారిటీకి ఏప్రిల్ 10లోగా చెల్లించాలని, లేకపోతే పిటిషనర్ను తమ ఎదుట హాజరుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని high court judicial register judge ఆదేశించారు. ఫోరం షాపింగ్ వ్యూహాత్మకంగా కోర్టులో అనుకూలమైన ఉత్తర్వులు పొందే ప్రయత్నం ఉపేక్షించబోమని హెచ్చరించారు. 9 ఎకరాల భూ వివాదం, 9 ఎకరాల భూ వివాదానికి సంబంధించి ఆల్రెడీ పిటిషన్ వేసిండట. ఆ పిటిషన్కు మళ్ళీ కొత్త కేసు లెక్క దీన్ని వేసి, మరి పాత కేసు ఉన్నది దీని మీదనే ఆ పాత కేసుకు సంబంధించిన డీటెయిల్స్ రాయాలి. అదే భూమికి సంబంధించి ఇగో 310/1, 310/2, ఈ 9 ఎకరాలకు సంబంధించి ఈ సర్వే నెంబర్లో భూ వివాదానికి సంబంధించి గతంలో ఈ కేసు ఉన్నదమ్మా అని చెప్పాలి. లాయర్కి చెప్పాలి, లాయర్ ద్వారా జడ్జి గారికి చెప్పాలి, కోర్టు వారికి చెప్పాలి. అది దాచి ఆ పాత కేసు అట్టనే ఉంచి మళ్ళీ అదే పాత కేసును కొత్తగా వేసినట్టు ప్రయత్నం చేసి గెలవాలని చూసిండట. ఇక అది పసిగట్టిన జడ్జి గారు పాత కేసునే మళ్ళీ కొత్తగా వేసినవా అంటే మమ్మల్ని కోర్టు వారినే ఇంత అబద్ధపు సాక్ష్యాలతోటి మమ్మల్ని భ్రమ పెట్టాలని చూసినావు, మమ్మల్ని నమ్మించాలని చూసినావు, కాబట్టి నువ్వు వెంటనే ఎంత కోటి రూపాయల జరిమానా కట్టాలి ఈ తప్పుకు గాను అని కొరడ జులిపించింది. ఇది ఎప్పుడు కట్టాలట? ఏప్రిల్ 10లోగా కట్టకపోతే మరి జైలు శిక్ష ఉంటుంది. ముందు లాయర్ని వేయాలి, లాయర్కి కూడా చెప్పిండా లేదా తెలుస్తుంది. లాయర్లు ఇంకా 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 దుర్మార్గమైన ఆలోచనలు ఉంటారు కదా లాయర్లు కూడా. మరి లాయర్ తెలియకుంటే ఎట్టుంటుంది? మరి లాయర్ కూడా తెలియకుండా ఆ కేసు ఏమన్నాడు ఆయన? ఇట్లనా కోర్టులను కూడా తప్పుదోరు పట్టిస్తానంటే ఇక మీరు ఎన్ని గుండెలు ఉండాలి మీకు? ఇక గట్టిగా కోటి రూపాయలు గట్టిగా కోటి రూపాయలు కడతావా లేకపోతే చస్తావా నీకు తెలుస్తుంది ఇక.